నమస్తే, welcome to iDream. నా పేరు ప్రసాద్. షర్మిల ఆంధ్రప్రదేశ్ పీసీసీ బాధ్యతలు అంటే స్వీకరించిన తర్వాత జరుగుతున్న పరిణామాలను చూసినప్పుడు షర్మిల వ్యవహార శైలి, ఆమె చేస్తున్న వ్యాఖ్యలు, విమర్శలు కేవలం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేసే విధంగానే కనిపిస్తున్నాయి. అయితే షర్మిల చేసిన ప్రతి ప్రసంగము, వ్యాఖ్యలు వెనుక చంద్రబాబు స్క్రిప్ట్ ఉందనేది ప్రధానంగా వైసీపీ వర్గాలు ఆరోపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అది నిజం కూడా. ఎందుకంటే సాధారణంగా జగన్ వ్యతిరేకులంతా కూడా జగన్ రెడ్డి అని వ్యాఖ్యానిస్తూ ఉంటారు. కావాలని విమర్శించాలనే ధోరణితో ఆయన మీద ఒక అంటే దాన్ని ఏమనంటారంటే మనసుకు అంటే అతని అతన్ని స్వాగతించలేని వ్యక్తులందరూ కూడా జగన్ రెడ్డిని పిలుస్తూ ఉండడం మనం చూస్తూ ఉంటాం. అదే పదజాలాన్ని షర్మిల కూడా వ్యాఖ్యానించడం చూస్తుంటే ఖచ్చితంగా ఎల్లో మీడియా స్క్రిప్ట్ అనేది దాదాపుగా స్పష్టమైపోతుంది. మరి షర్మిల వ్యవహార శైలిని, తీరుని వైసీపీ నేతలు ఏమనుకుంటున్నారు, వైసీపీలో ఎలాంటి ఆలోచన ఉంది అనే దీని మీద మనతో Akula Venkateswara గారు ఉన్నారు. అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న, షర్మిల గారు పిసిసి అధ్యక్షురాలుగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీని చూసి భయపడుతోంది అన్నారు, జగన్ రెడ్డి అని వ్యాఖ్యానించారు. తర్వాత జగన్ రెడ్డి అన్న వ్యాఖ్యతోనే దాదాపుగా అందరికీ అర్థమైపోయింది, మేము ఖచ్చితంగా చంద్రబాబు వదిలిన బాణం బాణం అని అనుకోవాల్సిన పరిస్థితి వచ్చేసింది. అంటే షర్మిల గారి వ్యవహార శైలి విషయంలో మీరేమనుకుంటున్నారు? అంటే పార్టీ కానీ మీరు ఏ రకంగా స్వీకరిస్తున్నారు?
అమ్మ షర్మిలమ్మ, రాజశేఖర రెడ్డి కూతురుగా నిన్ను అభిమానిస్తాను, కానీ నువ్వు మీ అన్నని జగన్ రెడ్డి అని సంబోధించడం అనేది చాలా తప్పు. ఎందుకంటే రాజశేఖర్ రెడ్డికున్న ఇమేజ్ని నువ్వు పాడు చేస్తున్నావు. అదే జగన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి ఇమేజ్ని పెంచడానికి ఇన్ని పథకాలు పెట్టి తండ్రిని మించిన తనయుడు అనిపించుకున్నాడు.
ఎస్,
అటువంటి వ్యక్తిని నువ్వు జగన్, మీ సొంత అన్ననే జగన్ రెడ్డి అని సంబోధిస్తున్నావు. ఎవరి ప్రోత్సాహంతో ఇవంతా చేస్తున్నావో జనాలకు కానీ పబ్లిక్ కానీ అర్థమవుతుంది. చంద్రబాబు నాయుడు నమ్ముకుంటే నీ పరిస్థితి ఏమవుతుందో తెలుసమ్మా. చంద్రబాబు నాయుడు డైరెక్షన్లో నువ్వు వెళ్ళవాకు, వెళ్ళావనుకో నీకున్న ఇమేజ్ దెబ్బతింది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి కూతురుగా నిన్ను అభిమానిస్తారు, ఆ అభిమానాన్ని నువ్వు పోగొట్టుకోకు.
అవును
ఎందుకు చెప్తున్నానంటే ఇదే చంద్రబాబు నాయుడు తెలంగాణలో పార్టీ మూసేసుకొని కూర్చో సాప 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 చుట్టేసాడు. అదే పరిస్థితి మీకు తెలంగాణలో ఎదురయ్యింది.
అవును
ఇక్కడ కూడా అదే పరిస్థితి. నువ్వు ఆయన డైరెక్షన్లో వెళ్తే నీకు జరగబోయే పరాభవం అదే. ఎందుకు అంటే చంద్రబాబు నాయుడు ఎంత క్రూయిన్ మెంటాలిటో, ఎంత యూ యూ మనిషిని ఏ విధంగా యూజ్ చేసుకుంటాడో స్వయంగా దగ్గరుండి సింగిల్ గన్మెన్ నుంచి దగ్గరుండి చూసిన వ్యక్తిని అటు అవసరానికి ఎవరు కాళ్ళైనా పట్టుకుంటాడు, లేదంటే ఎవరు గొంతుకైనా కోస్తాడు. ఉదాహరణకి నేను ఆ బలిపశువుని అయిపోయాను. అదే బలి బలిపశు ఇప్పుడు నువ్వు అవ్వబాకు.
ఎస్.
ఒక సైడ్ నుంచి పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి అదే విధంగా తయారైంది. ఎందుకు అంటే ఇది వాడుకోవడం వదిలేయడంలో పిహెచ్డి చేసాడు
<laughs> ఎవరు, చంద్రబాబు నాయుడా?
చంద్రబాబు నాయుడు. అలాగా పిహెచ్డి, ఎందుకంటే వాడుకొని వదిలేయడంలో పిహెచ్ పిహెచ్డి చేశాడు, వెన్నుపోటు పొడవడంలో కూడా పిహెచ్డి చేశాడు.
<laughs> ఓకే.
సొంత మామకే వెన్నుపోటు పొడిచాడు. మరి సొంత మామకి పొడిచినోడు మీరు అంత ఎక్కువ ఏం కాదు.
ఎస్
దయచేసి నీకు నేను చెప్పేది ఒకటే, విన్నవించుకునేది ఒకటే, మీ తండ్రి పరువు తీకు, మీ తండ్రికి ఉన్న ఇమేజ్ని మటుకు పాడు చేయకు. ఎందుకంటే మీ తండ్రితో నేను ఇరవై నిమిషాలు మాట్లాడిన వ్యక్తిని, ఎందుకంటే ఆ సన్నిహితం, ఎందుకంటే ఇరవై నిమిషాలు వాళ్ళే పిలిపించారు, బెడ్రూమ్లో ఇరవై నిమిషాలు మాట్లాడాను. అటువంటి మహానుభావుడు కడుపును పుట్టిన వ్యక్తివి, ఆ ఆ మహానుభావుడు కడుపును పుట్టావు కాబట్టి ఆ మహానుభావుడు పరువు తీయబాకు. ఎందుకంటే ఈరోజు నాకు తెలిసి ఈ రెండు స్టేట్లలో ఆయనకున్న విగ్రహాలు కానీ, ఆయనకున్న స్ట్రాటజీ కానీ, ఆయనకున్న ఇది కానీ ఎవరికీ లేదు.
ఎస్.
అటువంటి వ్యక్తి పరువు నువ్వు తీయబాకు. నేను
అంటే అన్న ఒకటన్నా, వైఎస్ఆర్ గారు మీరు అన్నట్టు ఖచ్చితంగా వైఎస్ఆర్ మహానుభావుడు అనే చాలామంది అంటారు. ఎందుకంటే ఆయన చనిపోయినప్పుడు కూడా వైఎస్ఆర్ ఇచ్చిన మాట నెరవేరుస్తాడు, ఆయన మాట తప్పడు, మడమ తిప్పరు అనే ఒక దీని మీద చాలామంది నమ్మకం ఉంది. కేవలం ఒక ఇప్పుడు ప్రస్తుతం జగన్ గారి వైఖరి మనం చూసుకున్న అలాంటి ధోరణితో నేను వెళ్తున్నారు. కేవలం కాంగ్రెస్లో ఉన్న వైఎస్ఆర్ ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ కాకుండా అన్ని పార్టీల్లో కూడా ఈయన ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాడు అన్న భావన చాలామందిలో ఉండేది. అలాంటి వైఎస్ఆర్ కడుపును పుట్టిన షర్మిల వ్యవహార శైలి మనం చూస్తూ ఉన్నాం. తెలంగాణలో ఆమె ఏమన్నారంటే సొంతంగా పార్టీ పెట్టుకున్నారు, దాన్ని ఇప్పుడు కాంగ్రెస్లో విలీనం చేశారు. అక్కడ మాట తప్పని మాట తప్పేసిన పరిస్థితి. అలాగే వైఎస్ఆర్కి కాంగ్రెసే వెన్నుపోటు పొడిచిందని ఆమె విమర్శించారు. ఇప్పుడు మళ్ళీ అదే రివర్స్లో మళ్ళీ ఆ వెన్నుపోటు పొడిచిన కాంగ్రెస్లోనే ఇప్పుడు చేరి తిరిగి విమర్శలు చేస్తున్న పరిస్థితి.
సరే
అంటే ఆమె అంటే ఆమె భావజాలాన్ని ఏ రకంగా చూడాలి అసలు?
అమ్మా శర్మిలమ్మ, నేను నీకు చెప్పేది ఒకటి, నీ సొంత తండ్రి మీద ఈ రెండు స్టేట్లకి దేవుడు అంత అంతటి వ్యక్తి అంటే పథకాలు కానీ ఇది కానీ ఈరోజు వీళ్ళందరూ పథకాలన్నీ ప్ర ప్రకటిస్తున్నారు. రాజశేఖర రెడ్డి అనే వ్యక్తి ఎన్ని పథకాలు ప్రకటించాడో, ఎంత తిరిగిలేని వ్యక్తిగా ఇదయ్యాడో, అటువంటి వ్యక్తి మీద కాంగ్రెస్ కేసు బుక్ చేసింది.
అవును అవును
మీ తండ్రి మీద కేసు బుక్ చేసినప్పుడు నువ్వెందుకు ఆ పార్టీలో చేరావు? అంటే నువ్వు ఎవరో మాటలో ఎవరో ప్రలోభాలకు, చంద్రబాబు నాయుడు ప్రలోభాలకి లొంగి నువ్వు ఆ విధంగా చేస్తున్నావు. దానివల్ల మీ తండ్రి పరువు నువ్వే తీస్తున్నావు. మీ పండు మీ తండ్రి ఏం తప్పు చేశాడు చెప్పు నీకు? మీ తండ్రి మీద కేసు పెట్టినోడు మీద కాంగ్రెస్ పార్టీ మీద నువ్వు కాంగ్రెస్ పార్టీలో చేరుతావా? నువ్వు కాంగ్రెస్ పార్టీలో చేరు, నీకున్న స్టామినా ఏదో చూపించుకో. కానీ మీ అన్నన జగన్మోహన్ రెడ్డి ఎందుకంటే తండ్రి తండ్రి ఆశయాలకు అనుగుణంగా వెళ్ళి ఇంకా పథకాలు పెంచాడు జనాలకి, ఇంకా బడుగు బ బలహీన వర్గాలకి జగన్మోహన్ రెడ్డి చూసినట్టు ఏ నాయకుడు భారతదేశంలో చూడలేదు.
అవును ఉమ్.
ఆయన అండాదండ అన్నీ బడుగు బల బలహీన వర్గాలే.
అవును.
కింద లేనోడికి చూసినోడే ఈరోజు గొప్ప నాయకుడు. ఉన్నవాళ్ళు చంద్రబాబు నాయుడు డబ్బున్నోళ్ళే చూస్తాడు. డబ్బున్నోళ్ళు చూసి ఆయన మాటలకు నువ్వు ప్రలోభాలు పడి మీ నాన్న పరువు తీయకు. మీ నాన్న ఒక ఇమేజ్ ఉన్న వ్యక్తి.
ఎస్.
అటువంటి వ్యక్తిని నువ్వు మీ అన్నను కించపరిస్తే నువ్వు నువ్వు కించపరుచుకున్నట్టే. అది మాత్రం గుర్తుంచుకోమ్మా. దయచేసి చంద్రబాబు నాయుడు ప్రలోభాలకి లోనై నువ్వు ఇంకా ముందుకెళ్ళి ఇంకా తప్పుడు రూట్లో వెళ్ళబాకని నేను రిక్వెస్ట్. ఎందుకంటే ఒక రాజశేఖర్ రెడ్డి నేను ఆయనతో మాట్లాడిన తర్వాత నేనేం తప్పు చేశానో ఏం కోల్పోయానో నాకు తెలుసు. ఒక మహానుభావుడు, ఆయన చనిపోయేటప్పుడు మూడు రోజులు అన్నం తిన్న మానేసాను నేను. నేను తెలుగుదేశంలో ఉన్నా అప్పుడు మూడు రోజులు అన్నం తిన్న మానేసాను. ఎందుకు? అంత గొప్ప వ్యక్తి, అంత గొప్ప గొప్ప వ్యక్తి పరువు తీయకు అని నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను.
రైట్. అంటే ఇప్పుడు షర్మిల గారు ఆ, వ్యవహరిస్తున్న తీరు చూస్తుంటే మీరు అన్నట్లు ఖచ్చితంగా ఆవిడ చంద్రబాబు వదిలిన బాణంగానే ఉన్నారు. చంద్రబాబు ఆ, చేసే రాజకీయాలకు ప్రతిరూపంగా ఈమె వ్యవహరిస్తున్నారనేది అర్థమైపోతుందన్న. దీనివల్ల వైసీపీలో ఏమైనా షర్మిలను చూసి భయపడే పరిస్థితి ఏమైనా ఉంటుందా?
ఆమెను చూసి భయపడ్డ ఏంటంటే తెలంగాణలో ఒక మాట సార్, తెలంగాణలో ఈ పార్టీ పెట్టి క్లోజ్ అయింది.
ఎస్. అవును.
ఎందుకు క్లోజ్ అయింది? ఇదే చంద్రబాబు నాయుడు కాంగ్రెస్కి సపోర్ట్గా పోటీ కూడా చేయడం మానేశాడు.
ఉమ్.
పోటీ కూడా.
అవును.
మరి అదే పని ఇక్కడ చేయొచ్చా?
అవును.
షర్మిల పోటీ చేస్తుంది కాంగ్రెస్ నుంచి, ఇటు పోటీ చేయడం మానేయొచ్చుగా.
అవును. <laughs> కరెక్ట్, మంచి పాయింట్ ఇది.
ఇప్పుడు తెలంగాణలో నువ్వు ఎందుకు పోటీ చేయలేదు?
అవును.
కాంగ్రెస్కి గెలిపించాలనే కదా.
అవును.
ఇప్పుడు మరి ఇక్కడ గెలిపి కాంగ్రెస్ని గెలిపించడానికి నువ్వు పోటీ చేయడం మానే, నీ గొప్పతనం నిలబడుతుంది.
అవును.
తెలంగాణలో మానవ లీడర్లందరినీ సంకనాకిచ్చావు, నీ స్వార్థానికి బలిపోష బలి బలి బలిపోషణ చేసావు.
ఉమ్.
అదే బాలకృష్ణ తెలంగాణలో నేను నేను ఇన్ఛార్జిగా ఉంటాను, నేను తిరుగుతాను, గెలిపిస్తానన్న మనిషి పోటీ ఎందుకు చేయలేదు?
అవును.
నీ స్వార్థానికి, నీ దీనికి, నీ కేసులు ఎక్కడ బయటకు వస్తాయని దురుద్దేశంతో, నువ్వు కాంగ్రెస్ రూలింగ్కి వస్తుంది, కాంగ్రెస్ ఇది అవుతుంది అన్న దీంతో, ఎందుకంటే నిన్ను కేసీఆర్ తని తెలిసాడు కదా.
అవును.
ఇప్పుడు రేవంత్ రెడ్డికి నువ్వు ఆ విధంగా సపోర్ట్ చేసావు. మరి ఇక్కడ అదే షర్మిలకి నువ్వు పోటీ చేయకుండా షర్మిలను లేపు, నీకు దమ్ము ధైర్యం ఉంటే.
అవును.
నేను చంద్రబాబు నాయుడుకి ఇదే హెచ్చరిక చేస్తున్నా, చెయ్యి నువ్వు షర్మిలకి, నీ పార్టీ ఇక్కడ క్లోజ్ చేసుకో, తెలంగాణలో క్లోజ్ చేసుకున్నట్టు.
అవును.
ఎలాగా అయిపోయింది పార్టీ పతనం స్టార్ట్ అయిపోయింది. చంద్రబాబు నాయుడు మొన్న అరకు మీటింగ్లో వైఎస్ఆర్సీపీ అయిపోయిందట. ముందు నీ నీ పుట్టు అంతా మునిగిపోయిందిరా అయ్యా.
అరకులో నువ్వు మీటింగ్ ఇవ్వగానే నీ జెండాలని నీ కార్యకర్తలు తొక్కి నాశనం చేశారు. అదే మండపేటలో నీకు రివర్స్ అయింది పవన్ కళ్యాణ్ విషయంలో. రెండిట్లోనే నీకు ఈ విధంగా జరిగింది. ఇంకెన్ని జరుగుతాయో చూసుకోను.
ఎస్,
నీకు దమ్ము ధైర్యం ఉంటే తెలంగాణలో నువ్వు పోటీ చేయడం మానేసావు. తొంభై మంది పోటీ చేస్తానని కేడర్ ముందుకు వస్తే వాళ్ళని పోటీ చేయకుండా ఆపావు.
అవును.
నువ్వు ఇక్కడ ఆపు. నువ్వు ఇక్కడ నువ్వు ఇక్కడ సింగిల్గా పోటీ చేయట్లేదుగా, పొత్తులే కదా ఉన్నాయి నీకు. నువ్వు మానే తత్మాలైన పోటీ చేసుకుంటారు. నువ్వు కాంగ్రెస్ సపోర్ట్ చేసుకో, దుకాణం మూసేయి. ఎలాగా దుకాణం మూసేసేసింది, నీకు వచ్చింది. నీ కొడుకు వల్ల పతనం అయిపోయింది. లోకేష్ గాడు చేసిన మోసాలు నీకు చుట్టుకున్నాయి. ఆ పాపాలు మోసాలన్నీ నీకు చుట్టుకున్నాయి. నాలాంటి వాళ్ళు ఎందరు జీవితాలతో ఆడుకున్నారు మీరు. ఆ పాపం ఊరికే పోదు. ఈరోజు చెప్తున్నా చంద్రబాబు నాయుడు, నువ్వేదో గొప్పడు అనుకుంటున్నావు. నీ ఎదవ తెలివితేటలు, నీ సావు తెలివితేటలు అన్నిటికీ కాలం దగ్గరికి వచ్చింది. నీ పని పతనం. ఎందుకంటే ఏ రోజైతే మోడీని నువ్వు ఇచ్చేసావో అప్పటి నుంచి నీ నీ పతనం స్టార్ట్ అయిపోయింది. కానీ ఒకటి మాత్రం గుర్తుంచుకో, షర్మిలమ్మని నువ్వు సపోర్ట్ చేయదలుచుకుంటే నీ పార్టీ క్లోజ్ చేసుకో, కాంగ్రెస్ సపోర్ట్ చేయి. తెలంగాణలో ఎలా చేసావు, నీకు దమ్ముంటే ఆ పని చేయి.
ఓకే అన్న, thank you అన్న.
నమస్తే.
ఇది చూశారు కదా, సరికొత్త పాయింట్ని అయితే Venkateswara గారు ప్రస్తావించారు. అంటే చంద్రబాబు నాయుడు రాజకీయాలకు అనుగుణంగానే షర్మిల వ్యవహరిస్తున్నారు అన్న భావన అయితే మెజారిటీ ప్రజానీకంలో ఇప్పుడిప్పుడే అర్థమైపోతుంది. వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యంత్రాంగం కానీ నేతలు కానీ సుతిమెత్తగా షర్మిలమ్మను సూచిస్తున్న పరిస్థితి, విజ్ఞప్తి చేస్తున్న పరిస్థితి. నీ రాజకీయం నువ్వు చేసుకోమ్మా, కానీ జగన్మోహన్ రెడ్డిని తక్కువ చేసి మాట్లాడడం అనేది చాలా తప్పు. ఇప్పటికే మాట తప్పిన మనిషిగా నువ్వు పేరు పొందుతున్న పరిస్థితి, తెలంగాణలో ఒక మాట, ఆంధ్రప్రదేశ్లో ఒక మాట మాట్లాడుతున్న పరిస్థితి, వైఎస్ఆర్ కుటుంబానికి ఆ పరిస్థితి లేదు అన్న విషయాన్ని కూడా గుర్తిస్తున్న అలాగే ప్రస్తావిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు తెలుగుదేశం పార్టీ తెలంగాణలో కాంగ్రెస్ పరోక్షంగా సపోర్ట్ చేసింది, మద్దతు ఇచ్చిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో కూడా తెలుగుదేశం పార్టీ పోటీ చేయకుండా షర్మిల పైన అంత అభిమానం ఉంటే ఆ పార్టీకి సంబంధించిన మీడియా కానీ, తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు కానీ షర్మిలకు మద్దతు ఇచ్చి తెలుగుదేశం పార్టీ పోటీ చేయకుండా విస్మరించుకుంటే బాగుంటుందన్న సూచన కూడా వైసీపీ నేతలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మీద షర్మిల వ్యవహార శైలి ఎలా ఉంటుంది, ఆమె ప్రభావం ఏ స్థాయిలో ఉంటుందన్న దీని మీద చాలా నిశితంగా వైసీపీ గమనిస్తున్నట్టుగానే కనిపిస్తుంది. కెమెరామెన్ మూర్తితో ప్రసాద్, iDream media, Visakhapatnam.